ఫ్రెండ్స్, ఆ కుర్చీని మడతపెట్టి సార్. నాకైతే మెంటల్గా నాకు డ్యాన్స్ రాదు, నేను ట్రై చేస్తా అన్నలేక చేయననుకో, నేను నా నాకు వచ్చిన స్టైల్లో మన స్టైల్లో మనం వేసుకో, ఓకేనా? ఆ కుర్చీని మడతపెట్టి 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 ఆ కుర్చీని మడతపెట్టి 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 ఆ కుర్చీని మడతపెట్టి మడతపెట్టి మడతపెట్టి. Hi hello, welcome to Wise Monkeys Media. నేను మీ రాకేష్. ఇలా టాపిక్ వచ్చేసి హాట్ హాట్గా ఘాటు ఘాటుగా ఉండే గుంటూరు కారం ట్రైలర్ రిలీజ్ అయింది. ట్రెండింగ్ యూట్యూబ్ షేకు, ఇన్స్టాగ్రామ్ షేకు, ఆ సాంగ్ షేకు, ట్రైలర్ షేకు. ఒక్కసారి ట్రైలర్ గురించి మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. అన్న ట్రైలర్ లా ఫస్ట్ షాట్ అన్న రమ్యకృష్ణ గారు, ప్రకాష్ రాజ్ గారు. నా నేనన్నా ఎప్పటి నుంచో వెయిటింగ్ వెయిటింగ్ అనుకుంటే ఇద్దరి సీరియస్ యాక్షన్స్. మీ పెద్ద కొడుకు అనగానే ఇద్దరంటే రమ్యకృష్ణ గారు, ప్రకాష్ రాజ్ గారిని ఎప్పటి నుంచో చూడాలి చూడాలి అందరి ఆశ త్రివిక్రమ్ గారు నెరవేర్చారు. అదిరిపోయిందని అసలు త్రివిక్రమ్ సార్ మీరు మాటల మాంత్రికుడు కాదు, మాస్ మాంత్రికుడు అని కూడా చెప్పొచ్చు సార్. అసలు ఏంది సార్ మహేష్ బాబు లుక్, ఆ బీడీ చేసుకుంటా అంటే మిర్చి ఉంటుంది, ఆ మిర్చి చూసిరా ఏం లుక్ అది అసలు. ఆ లుక్ నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే మహేష్ అన్న లుక్. ఏం మజా వచ్చిందా, ఈ డైలాగ్ అనిపించిందా, హార్ట్ బీట్ పెరిగిందా, ఏం డైలాగులు ఏం డైలాగులు, మాస్ మాస్ ఊర్రా మాస్ అసలు. ఇంకొకటి ఇట్లా ఫన్నీ గాని బిడ్డ అదిరిపోయి ఫన్నీ గాని బిడ్డ ఫిగరే, అది ఏం డైలాగ్ అన్న, అది ఏ సినిమాలో చూడలే అన్న. సర్కారు వారి పాట వచ్చిన పోకిరి సినిమాలో చూసినట్టు మళ్ళీ పోకిరి సినిమా తర్వాత బ్యాక్ ఇచ్చి మళ్ళీ గుంటూరు కారంలో ఆ యాక్షన్స్, ఆ ఫైటింగ్ సీన్స్, సర్రా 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 బీజిఎం తమను, అబ్బా తమను మీకు దండం తమన్ గారు, ఏం మీ బీజిఎం ఇచ్చిర్రు అసలు, గూస్ బంప్స్ బీజిఎం కాదు గూస్ బంప్స్ ఇచ్చిర్రు అసలు. మహేష్ బాబు అని ఎలా చూపించాలో, ఎలా యాక్టింగ్ చేపియాలో, ఎలా కొట్టియాలో, ఎలా డ్యాన్స్ చేపియాలో త్రివిక్రమ్ తప్ప ఇంకెవరు చేపియలేరు అసలు. చింపి పడేసిండు ర్యాంప్ అని చెప్పొచ్చు అంతే. ఎందుకంటే ఇలాంటి సినిమా మా మహేష్ బాబు నా ఫ్యాన్స్ కి చాలా చాలా ఇంపార్టెంట్. మళ్ళీ ఇది మాత్రం బ్లాక్ బస్టర్ హిట్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకొకటి దీంట్లో ఒక ఎమోషనల్ సీన్ లాస్ట్ క్లైమాక్స్ కి, అంటే ఎవరి మాట వినడు రామన్ అంటే నాకు ఎమోషనల్ అంటే తల్లి మాట ఒక్క తప్ప ఎవరి మాట్లాడు. ఆ ఎమోషనల్ సీన్స్ అసలు మస్తు అనిపించింది. ఒక డైలాగ్ ఉంది, చిన్నప్పుడు చెప్పని అమ్మ చీర ఇస్త్రీ చేసుకొని మరి చెప్తుందన్న ఆ డైలాగ్ అంటే ఎమోషనల్ సీన్స్ కూడా ఉన్నట్టు అనిపించింది. ఒకటే మహేష్ బాబు అన్నకి బ్లాక్ బస్టర్ ఊర్రా మాస్ ఊర్రా మాస్ అంటే ఇది. ఇంకో డైలాగ్ ఉంది, ఒక్కొక్కరిని కొడితే పిల్ల ముందు ఉంచుకునే దాని పేరు చెప్పారా. అమ్మ ఏం డైలాగ్ అన్నా అసలు. త్రివిక్రమ్ గారు మీకు దండాలు సార్, మా దేవుడు నీవేనయ్యా, మా కోసం వచ్చావయ్యా, సూపర్. ఇదే అన్న, ఇది మాత్రం గుంటూరు కారం పన్నెండో తారీఖు థియేటర్లో రచ్చ రచ్చ ఉంటది. ట్రైలర్ మాత్రం షేక్ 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 చేస్తుంది. ఇది news, waiting for movie. Thank you. Mahesh అన్న మడత పెట్టి కొట్టు, మడత పెట్టి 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 ఆ కుర్చీని మడత పెట్టి తగ్గేదేలే గుంటూరు కారం.